ఈ రోజు బాన్సువాడ నియోజకవర్గంలోని వర్ని మండలంలోని సీసీడీలో నిర్వహించిన జహీరాబాద్ పార్లమెంటు ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్న బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి గౌరవ శ్రీ ఏనుగు రవీందర్ రెడ్డి మరియు జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి గౌరవ శ్రీ సురేష్ షెట్కార్ మరియు గిరిజా షెట్కార్, శ్రీనివాస్ షెట్కార్ మరియు వర్ని, రుద్రూర్ మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి. డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకుకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా. ప్రతినిధిగా డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఉదయం పదిన్నర గంటలకు ఇందిరమ్మ రాజ్యం ఆరు గ్యారంటీల మీద తొలి సంతకం పెడుతుంది. వంద రోజుల్లో వంద రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తా. నారాయణపేట గడ్డ మీద నుంచి తెలంగాణ రైతాంగానికి అరవై తొమ్మిది లక్షల రైతులకు నేను మాట ఇస్తున్నా, ఆగస్టు పదిహేను తారీఖు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి తీరుతా.
రుణమాఫీ అనేది మొదటి వంద రోజుల్లోనే చేస్తామని చెప్పలేదు. రుణమాఫీ చేస్తామని చెప్పాము, డెఫినెట్గా చేస్తాం.
పోరాటం చేస్తూ ఉంటే ఒకే ఒకసారి రెండు వేల నాలుగులో గెలిచాం మనం. కానీ కార్యకర్తలు ఎప్పుడు నిరుత్సాహపడలే, ప్రతిసారి దండయాత్ర చేస్తూనే ఉన్నారు, పోరాటం చేస్తూనే ఉన్నారు, కానీ అంతిమ లక్ష్యాన్ని ముద్దాడలేకపోతా ఉన్నారు. కానీ ఈసారి పోచారం శ్రీనివాస్ రెడ్డి ఏం చెప్తాడు? నిజామాబాద్ పార్లమెంట్ గెలవాలన్నా బాన్సువాడనే గెలిపిస్తారు, జహీరాబాద్ పార్లమెంట్ గెలవాలన్నా బాన్సువాడనే గెలిపిస్తారు విర్రవీగి మాట్లాడతారు. ఇప్పుడు మనం బాన్సువాడ నియోజకవర్గం ద్వారానే జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తానని దమ్ము ధైర్యం కార్యకర్తలు చూపించాలని చెప్పి సందర్భంగా మనం చేస్తాం. ఆ చూపించాలని చెప్పిన మన మన మిత్రులు మాట్లాడారు. ఇరవై వేల మెజార్టీ వస్తారు ఒకరు చెప్పారు, లాస్ట్ టైం ఇరవై మూడు వేలు వచ్చింది దానికంటే ఎక్కువ రావాలి ఇంకోళ్ళు చెప్పారు, ముప్పై వేలు వస్తారు ఒకరు చెప్పారు. మరి ఇవంతా చేయాలంటే ఏం చేయాలి? కార్యకర్తలు చప్పట్లు కొట్టి చేస్తామని చెప్పి చెప్పాలని చెప్పి మనం చేస్తాం. అందరూ చదువుకోవద్దాం చప్పట్లు కొట్టి. లాస్ట్ టైం మనం ఏదైతే ఇరవై మూడు వేలతో ఓడిపోయినామో ఎమ్మెల్యే, నేను బాధపడతలేను. ఎంపీని గెలిపిస్తే నేను గెలిచినట్టే, ఖచ్చితంగా మీరు అందరూ గెలుస్తారు. ఈ గెలుపులా ఎంపీ గారి గెలుపులా రేపు రాబోయే సర్పంచ్ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్ కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ మన గ్రామంలో మనకు మెజార్టీ వస్తే ఖచ్చితంగా సర్పంచ్ గెలుచుకోవచ్చు, ఎంపీటీసీ గెలుచుకోవచ్చు, జెడ్పీటీసీ గెలుచుకోవచ్చు, సింగిల్ చైర్మన్ గెలిపించుకోవచ్చు, రేపు మున్సిపాలిటీకి వచ్చే వరకు మున్సిపాలిటీల కౌన్సిలర్ గెలిపించుకోవచ్చు, చైర్మన్ గెలిపించుకోవచ్చు. మరి ఈ గెలుపులా మనందరి గెలుపుంది. కాబట్టి నేను కార్యకర్తలను కోరుతా ఉన్నాను, దయచేసి మీ మీ గ్రామాలలో ఇప్పుడు ఏం చేస్తాం, ఎలక్షన్ ఏం చేస్తాం, లీడర్లు ఎటు పోతున్నాడు పోతుంటాం. దయచేసి మీ దండం పెట్టి చెప్తున్నాను, ఎక్కడ పోయేది లేదు.
ఏ గ్రామంలో ఉన్న నాయకులు అదే గ్రామంలో ఉండాలి. మండల సమన్వయ కమిటీ ఒకటి వేస్తాము. ఆ సమన్వయ కమిటీ మాత్రమే మీ దగ్గరకు వచ్చి మీకు జెండాలు కానీ, కాన కాండువాలు కానీ, పత్రాలు కానీ, పాంప్లెట్స్ కానీ వాళ్ళే తెచ్చిస్తారు తప్ప మీరు ఈ ఊరికి వెళ్ళి ఆ ఊరికి, ఆ ఊరికి వెళ్ళి ఈ ఊరికి దయచేసి రావద్దు. ఎప్పుడైతే మీటింగ్ ఉంటుందో బహిరంగ సభలు ఉంటాయి. ఆ బహిరంగ సభలు ఉండేటప్పుడే మీరు బయటకు రావాలి. లేదు ఇరవై ఐదు రోజులు మీ మీ గ్రామంలో ఉండి మీరు పనిచేసినట్టయితే ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిచే అవకాశం వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.
పన్నెండు వందల సిలిండర్ ఐదు వందలకి ఇచ్చారు. కరెంటు రెండు వందల యూనిట్కి కరెంటు ఫ్రీగా ఉచితంగా కూడా ఇస్తున్నారు. వీటన్నిటికీ మన ప్రభుత్వం ప్రేరేపణ చేస్తున్నటువంటి దానికి అందరూ ఆకర్షితులై ఈ రోజున మన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అక్కడ రాజు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి.